రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన వార్త మీ అందరికీ ఈరోజైతే పెద్ద శుభవార్త అన్నమాట. రైతుబంధు సై పైసలైతే అందరి ఖాతాల్లో పడ్డాయి. వంద శాతం వరకు రైతుల ఖాతాలో అందరికైతే పడేశాయన్నమాట. ఇప్పటివరకు ఇక పడాల్సిన వాళ్ళైతే ఎవరు లేరు. ఎందుకంటే అందరి ఖాతాలో డబ్బులైతే జమ చేశామని చెప్పేసి ప్రభుత్వమే చెప్పింది. మీ అందరికీ ప్రభుత్వం ఈ వీడియోలో ఏమని చెప్పింది, అలానే మనకైతే రైతుబంధు డబ్బులు ఎవరెవరికైతే పడ్డాయని చెప్పింది, అలానే వంద శాతం వరకు అందరి ఖాతాల్లో పడ్డాయని చెప్తుంది. ఏ ఏ జిల్లాల వారికి పడ్డాయి, అలానే ఇంకా పడాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, వీటన్నిటి గురించి మనం స్పష్టంగా అయితే తెలుసుకుందాం. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, ఈ వీడియో కింద ఇప్పటి వరకు అంటే అంటే ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నారు, ఇప్పటి వరకు మీకు డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి తప్పకుండా కామెంట్ చేసేసి, మీరు కామెంట్ విషయంలో చాలామంది కామెంట్ సరిగా చేస్తలేదనమాట. ఏమనంటే మీరు మీది ఏ జిల్లా, అలానే మీది ఏ ఊరు, అలానే మీ బ్యాంక్ అకౌంట్ ఏది, మీరు భూమిని సాగు చేస్తున్నారా లేదా అని చెప్పేసి స్పష్టంగా కామెంట్ చేసినట్టయితే మీ అందరికి నేను రైతుబంధు డబ్బులు ఎప్పుడొస్తాయి ఈ జిల్లాల వారికి అని చెప్తానమాట. చాలామంది మీ జిల్లాల పేరు మెన్షన్ చేయకుండా పెడుతున్నారు, ఊరి పేరు పెట్టకుండా. అప్పుడు మీకు రైతుబంధు డబ్బులు నేనైతే ఎప్పుడు పడుతున్నాయని చెప్పి అయితే చెప్పలేను. మీ ఊరు మీ జిల్లా పెడితే ఈ జిల్లాల వారికి ఎప్పుడు విడుదల చేస్తున్నారని చెప్పేసి నేను అప్పుడైతే పెడతాను. మీరు అప్పుడు చెక్ చేసుకోవచ్చు రైతుబంధు డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. అలానే మీరు ఇంకా ఏం చేస్తారంటే, ఇంకా ఈ వీడియోని లైక్ చేయకపోతే కింద లైక్ సింబల్ ఉంటుంది అనమాట. అందరైతే త్వరగా వెళ్ళైతే ఈ వీడియోని అయితే లైక్ చేసి మిగతా రైతు సోదరులు ఎవరైతున్నారో వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట ఈ ఇన్ఫర్మేషన్ అయితే. ఈ వీడియోలో అయితే మీ అందరికైతే రెండు గుడ్ న్యూస్లు అయితే ఉన్నాయన్నమాట. రెండు శుభవార్తల గురించి నేను స్పష్టంగా చెప్తాను. అది రైతుబంధు గురించి, రైతు భరోసా గురించి, రుణమాఫీ గురించి కూడా మీ అందరికి ఒక గుడ్ న్యూస్ ఉందన్నమాట. ఈ మూడింటి గురించి నేను స్పష్టంగా చెప్తాను. మీరందరైతే తప్పకుండా ఈ వీడియో కింద ఇప్పటివరకు మీకు రైతుబంధు డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి కామెంట్ చేయండి. అలానే ఇక మనం లేట్ చేయకుండా అయితే ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. రైతుబంధు విషయంలో రైతులకు మీ అందరికీ చెప్పేది ఏంటి అంటే, ప్రభుత్వం చెప్పినట్టుగానే రైతుబంధు డబ్బులు అనేవైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఖాతాల్లో జమ చేయడం కూడా జరుగుతుందన్నమాట. అయితే దాదాపుగా వచ్చేసి ఏడు ఎకరాల వారికి ఎవరైతే రైతులు ఉన్నారో, ఓకేనా, ఏడు ఎకరాల వారికి నిన్నటితో కూడా పడ్డాయి. నిన్న ఏడు ఎకరాల వరకు రైతులకు డబ్బులు పడ్డాయి. మన ఛానల్లో చాలా మందికి పడ్డాయి, కామెంట్లు కూడా పెట్టారు. మీరు ఇంకా చూడకపోతే నిన్న పెట్టిన వీడియో ఉంది చూడండి అనమాట. నేను తప్పకుండా చెప్తున్నాను, ఎందుకంటే ఏడు ఎకరాల వారికి కూడా డబ్బులు పడ్డాయి. కానీ చాలామంది మూడు ఎకరాలుండి అలా రెండున్నర ఎకరాలుండి కూడా వీళ్ళు కామెంట్లు పెడుతున్నారు, అన్న మాకు డబ్బులు రాలేదని చెప్పేసి. ఈ ఎవరైతే ఈ రెండు ఎకరాలు కావచ్చు, మూడు ఎకరాలు అంటే ఎవరైతే ఇప్పుడు ఈ రెండు ఈ మూడు ఎకరాలు ఉన్న రైతులు ఉన్నారో వీళ్ళందరూ మీరు ఏం చేస్తారంటే రెండు మూడు ఎకరాలు ఉన్న వాళ్ళైతే తప్పకుండా మీ ఖాతానైతే ఒకసారి చెక్ చేసుకోండి. ఒకసారి మీ ఖాతా నడుస్తుందా లేదా అని చెక్ చేసుకోండి. ఎందుకంటే రైతుబంధు రెండు ఎకరాలు మూడు ఎకరాల వారికి ఎప్పుడో పడిపోయాయి, ఇప్పుడు కావు. అవి పడి కూడా వన్ మంత్ అయితే అవుతుందన్నమాట. కేవలం ఇప్పుడు ఎవరైతే నాలుగు ఐదు ఆరు ఏడు ఇలా పది ఎకరాలు ఉన్నారో వీళ్ళకి డబ్బులు అనేవి అయితే పడాల్సి ఉంది. నాలుగు ఐదు ఆరు వాళ్ళకు కూడా కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడలేదనమాట. మరి ఈ రెండు మూడు ఎకరాలు ఉన్న వాళ్ళు అడుగుతున్నారనమాట. దాదాపుగా చాలామంది కామెంట్లు పెడుతున్నారు.
ఈ రెండు మూడు ఎకరాలున్న ఎవరైతే ఉన్నారో మీ అందరి గనక డబ్బులు పడకపోతే మాత్రం ఓకేనా, మీరు తప్పకుండా మీ బ్యాంక్ అకౌంట్ అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం స్పష్టత చేసింది ఏమనంటే ఇప్పటివరకు మూడు ఎకరాల వారికి ఇచ్చేసాం, మిగతా వారికి అయితే రైతుబంధు డబ్బులు అయితే అందుతుందని చెప్పేసి ప్రభుత్వమే చెప్పింది. ఇక్కడ చూడండి, ఇప్పటి వరకు మనకి జనవరి నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు అయితే మూడు ఎకరాలు ఉన్న వారికి అయితే ఈ స్కీమ్ అయితే వర్తించింది. అంటే ఈ మూడు ఎకరాలు ఉన్న వారు అందరికైతే పైసలు అయితే పడ్డాయి, నాలుగైదు ఎకరాల వారికి పడాల్సింది ఉంది అని చెప్పేసి చెప్పారు అనమాట. మొన్ననే ప్రభుత్వం మనకి ఇది చెప్పి కూడా వారం రోజులు దాటిపోయింది. అయితే ఇప్పుడు ఇంకా మూడు ఎకరాలు పడలేదన్న వాళ్ళు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు ఏం చేశారంటే, మీరు తప్పకుండా మీ ఖాతాను అనేది రన్నింగ్లో ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అప్పుడైతేనే మీకు రైతుబంధు డబ్బులు పడతాయి. ఒకవేళ లేదన్నా రన్నింగ్లోనే ఉంది అయినా మూడు ఎకరాలు ఇట్లా పడలేదంటే మాత్రం మీరు ఆ భూమిని సాగు చేస్తున్నారా లేదా అని చెప్పేసి కూడా కామెంట్ చేయండి. అప్పుడు చూద్దాం ఏ జిల్లాల వారికి కొంతమందికి ఎవరికైనా ఆగిన డబ్బులు ఉంటే మాత్రం వాటి గురించి కూడా ప్రభుత్వం విడుదల చేస్తుందన్నమాట. విడుదల చేసిన వెంటనే మనం వాటి గురించి కూడా తెలుసుకుందాం అనమాట. మీకు డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పేసి మనం స్పష్టంగా అయితే మాట్లాడుకుందాం. ఓకే, ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయండి. అలానే ఇప్పుడు ఎవరైతే ఏడు ఎనిమిది తొమ్మిది పది ఎకరాలు ఉన్న వాళ్ళు ఉంటారు చూసినావా, వాళ్ళకు వచ్చేసి ఈ నెల ముప్పై ఒకటో తారీఖు అంటే కరెక్ట్గా ఇంకొక పది రోజులలో మీ అందరికైతే డబ్బులు అయితే పడుతున్నాయి అనమాట. ఈ నెల ముప్పై ఒకటో తారీఖు లోపు ఎవరైతే ఈ ఏడు ఎనిమిది తొమ్మిది పది ఎకరాలు ఉన్న రైతులు ఉన్నారో వీళ్ళకి డబ్బులు అన్నమాట. కేవలం ఏడు ఎకరాల కిందికి వారికే నిన్నటితోటి ఈ రోజుతోటి డబ్బులు అయితే మొత్తం అయితే పడిపోయాయి, ఆల్మోస్ట్ పడిపోయాయి, పడుతూనే ఉన్నాయన్నమాట. ఇంకా పడని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈ రోజు రేపే అనమాట. ఈ రోజు రేపట్లో మిగతా వాళ్ళందరికీ అయితే డబ్బులు అయితే పడతాయి. ఇప్పుడు కేవలం ఎనిమిది తొమ్మిది పది వీళ్ళకి మాత్రమే పడాల్సింది. వీళ్ళకి కూడా వచ్చేసి మనకి ప్రభుత్వం మార్చి ముప్పై ఒకటిలోగా డబ్బులు అందిస్తామని చెప్పేసి చెప్పిందనమాట. తప్పకుండానే ప్రభుత్వం అన్నట్టుగానే మనకి మార్చి ముప్పై ఒకటిలోగా ఈ ఎవరైతే రైతులు ఉన్నారో వీళ్ళందరికీ డబ్బులు అయితే వస్తాయి. ఇవి ఎనిమిది తొమ్మిది పది ఎకరాల వారికి. ఇక మనం రెండు లక్షల రుణమాఫీ గురించి మాట్లాడుకున్నట్లయితే రెండు లక్షల రుణమాఫీ అనేది అయితే ప్రభుత్వం అయితే చేస్తా అన్నది. కానీ అది ఎప్పుడు చేస్తా అన్నది ఇంకో డౌట్లో ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, అన్న కరెక్ట్గా రెండు రెండు లక్షలు తీసుకున్న వాళ్ళకే రుణమాఫీ చేస్తారా, లేకపోతే లక్ష రూపాయలు ఉందన్న నేను లక్ష అంటే ఇక్కడ రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అన్నారు, మరి నేను లక్షే తీసుకున్నాను, నాకు ఆ లక్ష చేస్తారా అని చెప్పి చాలామంది ఇలా కూడా అడుగుతున్నారు అనమాట. నేను యాభై వేలే తీసుకున్నానన్న మరి నాకు యాభై వేలు చేస్తారా, లేకపోతే కేవలం రెండు లక్షలు తీసుకున్న వాళ్ళకే చేస్తారా అని చెప్పేసి చాలా డౌట్లు అయితే అడుగుతున్నారు అనమాట. ఈ రెండు లక్షల రుణమాఫీ విషయంలో మీ అందరికీ చెప్పేది ఏంటంటే ప్రభుత్వం అయితే రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నది. అందులో వచ్చేసి మీరు రెండు లక్షల లోపు మీరు ఎంత రుణం తీసుకున్నా, ఏవైతే మీరు ఎంత లోన్ తీసుకున్నా సరే అవంతా మీకు రుణమాఫీ అయితే అయిపోతుంది. నేను చెప్పింది అయితే మీకు అర్థమైందని చెప్పి అయితే అనుకుంటున్నాను. రైతు బం రైతు భరోసా ఏవైతే కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, రైతు రుణమాఫీలో రెండు లక్షల లోపు తీసుకున్న ఎవరైనా సరే, రెండు లక్షల పైన కాదు, రెండు లక్షలు మినిమం, రెండు లక్షల లోపు తీసుకున్న ఎవరైనా సరే వాళ్ళకి ప్రభుత్వం అయితే రుణమాఫీ చేస్తామన్నదనమాట.
తప్పకుండా మీకు యాభై యాభై వేలు తీసుకున్నా, లక్ష రూపాయలు తీసుకున్నా, లక్ష వేలు తీసుకున్నా మీ అందరికి కూడా రుణమాఫీ అయిద్ది అనమాట. కాకపోతే రెండు లక్షల పైన రెండు లక్షల యాభై వేలు, రెండు లక్షల పదివేలు తీసుకున్నా సరే మీకు అనేది ఒక్క రూపాయి కూడా ఆ రైతు రుణమాఫీ అయితే అవ్వదు. ఓకే, ఇక మరి రైతు భరోసా విషయంలో మనం మాట్లాడుకున్నట్లయితే రైతు భరోసా డబ్బులు అనేవి ఎకరానికి పదిహేను వేలు కౌలు రైతులకి, ఎకరానికి పదిహేను వేలు కౌలు రైతులు ఎవరైతున్నారో వాళ్ళకి రైతు భరోసా డబ్బులు అనేవి అయితే ప్రభుత్వం అయితే అందజేస్తుంది. ఆ ప్రక్రియ గురించి కూడా మనకి మొన్న ప్రభుత్వం ఏమని చెప్పిందంటే రైతు భరోసా విషయంలో ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళైతే ఆన్లైన్ చేసుకోవాలి తప్పకుండా మీ సేవకి వెళ్ళి అని చెప్పేసి మొన్న మనకి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. రీసెంట్గా మనకి మొన్న న్యూస్ కూడా అయితే వచ్చింది. నేను ఆ న్యూస్ గురించి ఈరోజు తర్వాత వీడియోలో నేను చెప్తాను స్పష్టంగా మీకు రైతు భరోసా గురించి ప్రభుత్వం ఏమని చెప్పిందని చెప్పేసి. తప్పకుండా మీరేం వరీ కానవసరం లేదు. రైతు భరోసా డబ్బులు అనేవి ఎకరానికి పదిహేను వేలు కౌలు రైతులు ఎవరైతున్నారో సాగు చేస్తున్న భూమి వాళ్ళకు మాత్రమే డబ్బులు అనేవి అయితే ఇస్తున్నారు. వాళ్ళకు కూడా వచ్చే నెల మొదటి వారంలో మనకైతే ఏప్రిల్ మొదటి వారంలో డబ్బులు అనేవి అయితే వాళ్ళకైతే రావడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి రైతు భరోసా గురించి మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. మీకు ప్రతి ఒక్క అప్డేట్ కూడా నోటిఫికేషన్ రావడానికి అయితే నేనైతే ట్రై చేస్తాను. ఇంకా మీకు రైతు భరోసా గురించి, రైతు బంధు గురించి ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందన్నమాట. ఇక రైతుబంధు, రైతు భరోసా గురించి అందరికి అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు అలానే ఇక్కడ ఈకేవైసీ సంబంధించి గ్యాస్ సిలిండర్ ఎవరైతున్నారో వాళ్ళందరూ ఇంకా ఈకేవైసీ ప్రాసెస్ కంప్లీట్ చేసుకోకపోతే త్వరగా ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న వాళ్ళకి ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అయితే వస్తుంది. అవి ఎలా అంటే మీరు ముందుగా వెయ్యి రూపాయలు పెట్టి ఒక గ్యాస్ సిలిండర్ కొంటే మీకు తర్వాత వారం రోజుల తర్వాత అవి తిరిగి మీ అందరి ఖాతాల్లో ఎవరైతే ఖాతాలు ఉంటాయో ఆ ఖాతాల్లో జమ చేస్తున్నారనమాట. గ్యాస్ సిలిండర్ ప్రాసెస్ అయితే అది అది కూడా ఈకేవైసీ ప్రాసెస్ కంప్లీట్ చేసిన వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే పడతాయి, మిగతా వాళ్ళకైతే డబ్బులు అయితే పడవు. ఇది వచ్చేసి ఈకేవైసీ. అలానే ఇంకా ఈకేవైసీ తర్వాత ఈ చేయూత పింఛన్ల గురించి కూడా అడుగుతున్నారు కదా. చేయూత పింఛన్ల గురించి చెప్పేది ఏంటంటే ప్రభుత్వం ఏమంటుందంటే ఇప్పటికి ప్రభుత్వం మూడు నెలల నుంచి ఆగిపోయినాయి, ఇది నాలుగో నెల నడుస్తుంది. ఈ నాలుగు నెలల వరకు నేను డబ్బులు అనేవి వచ్చేసి వచ్చే నెల మొదటి వారంలో తప్పకుండా ఇవ్వడానికైతే నేనైతే ప్రయత్నిస్తాను. వచ్చే నెల ఖచ్చితంగా అందరికైతే ఈ చేయూత పింఛన్ల డబ్బులు అయితే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. ఎవరైతే ఈ ఎవరైతే ఈ చేయూత పింఛన్ల గురించి వెయిట్ చేస్తున్నారో, వృద్ధులు అయితే ఎవరైతే ఉన్నారో మీరందరూ ఏం వరీ కానవసరం లేదనమాట. తప్పకుండా మీకు ఈ పింఛన్లు అనేవి ఇస్తుంది ప్రభుత్వం. అవి కూడా ఎప్పుడంటే మీకు ఆల్రెడీ చెప్పినట్టుగానే మనకి వచ్చే నెల రెండు నెలల పింఛన్లు కలిపి ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట.
మీరు తప్పకుండా ఏం వరీ కానవసరం లేదు. మీ పింఛన్ డబ్బులు అయితే అన్నీ కలిపి ఇస్తున్నారు, మీరేం వరీ కానవసరం లేదు. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నోటిఫికేషన్ అయితే అందరికైతే వెళ్ళింది అనుకుంటున్నాను. అందరూ కామెంట్ చేయండి రైతుబంధు డబ్బులు వచ్చాయా లేవా అని చెప్పేసి. రైతు భరోసా గురించి, రైతు రుణమాఫీ గురించి ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ చేస్తే నేను వీడియో చేసి మీ అందరికి కూడా అర్థమయ్యేటట్టు చెప్తాను అనమాట. ఓకే, ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీ అందరికైతే స్పష్టంగా అయితే అందుతుందన్నమాట. ఓకే, ఇంకా చేయూత పింఛన్ల గురించి, రైతు భరోసా గురించి, రైతుబంధు గురించి, రైతు రుణమాఫీ గురించి, మొత్తం స్కీముల గురించి నేనైతే చెప్పడం జరిగిందనమాట. ఇంకా మీకు ఈ స్కీమ్లో ఏ స్కీమ్ అర్థం కాకపోయినా ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని మీ అందరికీ ఇన్ఫర్మేషన్ అందింది అనుకుంటున్నాను. అర్థమైతే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసేయండి. ఓకే, మీ అందరికీ thanks for watching. Thank you guys. జై హింద్. ఇంకా మీకు కామెంట్లో ఉన్న ఎవరైతే డిస్క్రిప్షన్లో ఉన్న టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను. ఆ లింక్ ద్వారా వెళ్ళి త్వరగా మీరు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆ గ్రూప్ కూడా మీ అందరికీ చాలా యూజ్ అవుతుందన్నమాట. ఓకే, యూజ్ అవుతుంది, తప్పకుండా మీరు అందరూ అందులో అయితే జాయిన్ అవ్వండి.